అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ వికట కవి తెనాలి రామకృష్ణ హాస్య కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఒకసారి రామలింగడు పొరుగుళ్ళో ఉన్న తన పెద్ద చెల్లెలిని చూడడానికి వెళ్ళాడు. భోజనాలు పూర్తయినాయి. అప్పుడు పెద్ద చెల్లెలు రామలింగణ్ణి ఒక కోరిక కోరింది. అన్నయ్య, నీవు చాలా గొప్పవాడివి, భక్తుడివి. నువ్వు చెబితే దేవుడు వింటాడు. ఈ ఏడు జొన్న పైరు వేశాం, బొత్తిగా వానలు లేవు, పైరు ఎండిపోయేటట్టుంది. ఒక పెద్ద వాన కురిపించమని దేవుడిని ప్రార్థన చెయ్యవా అని అడిగింది. రామలింగడు సరేనని చెప్పాడు. మంచి వాన కురిపించమని దేవుణ్ణి ప్రార్థించాడు. ఆ తర్వాత రోజు చిన్న చెల్లెల్ని చూసి వెడదామని వాళ్ళ ఊరికి వెళ్ళాడు. ఆ రోజంతా అక్కడ ఉన్నాడు. ఆ రాత్రికి అన్నాలు తిని ఆరు బయట పడుకున్నారు. చిన్న చెల్లెలు రామలింగణ్ణి ఒక కోరిక కోరింది. అన్నయ్య, ఈ ఏడు వరి పైరు వేశాము, బాగా పండింది, కోతకు వచ్చింది. రేపో మాపో కోయాలి. పైన చూస్తే మబ్బులు మబ్బులుగా ఉంది. కోతలు పూర్తి అయ్యేదాకా వాన కురిపించవద్దని దేవుడిని ప్రార్థన చెయ్యవా అని అడిగింది. రామలింగడు సరేనని చెప్పాడు. 10 రోజుల దాకా వాన కురిపించవద్దని దేవుణ్ణి ప్రార్థన చేశాడు. రామలింగడు లోపల నవ్వుకున్నాడు. పాపం దేవుడికి ఎన్ని తిప్పలొచ్చాయో.